తెలంగాణ పీసీసీ అధ్యక్షుడి నియామకం పూర్తి కావడంతో కేబినెట్ విస్తరణ కోసం cm revanth reddy ఢిల్లీ వెళ్లారు. ఈ పర్యటనలో భాగంగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి revanth reddy ఏఐసీసీ అగ్రనేతలతో భేటీ కానున్నారు. కొంతకాలంగా వాయిదా పడుతూ వస్తోన్న మంత్రివర్గ విస్తరణపై తాజాగా పార్టీ పెద్దలతో చర్చించనున్నారు రేవంత్. మంత్రివర్గ విస్తరణ కోసం revanth reddy ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు. కానీ సీనియర్లు అడ్డుపుల్లలు వేస్తూ ఉండటంతో ఈ ప్రక్రియకు బ్రేకులు పడుతున్నాయి. ఇటీవల పీసీసీ నియామకంలో తన పంతం నెగ్గించుకున్న రేవంత్ మంత్రివర్గ విస్తరణలోనూ తను కోరిన నేతలకు అవకాశం దక్కేలా పట్టుబట్టనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే మంత్రివర్గంలో సీనియర్లు ఉన్నా ప్రభుత్వంపై ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొట్టడంలో విఫలమవుతున్నారని, అందుకే కేబినెట్ విస్తరణలో తను కోరిన నేతలకు ప్రాధాన్యత ఇవ్వాలని పార్టీ పెద్దలను కోరే అవకాశం ఉంది. తెలంగాణ కేబినెట్లో ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి పన్నెండు మంది మంత్రులు ఉన్నారు. మరో ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని భర్తీ చేయాలని రేవంత్ భావిస్తున్నారు. అయితే ఈ ఆరు మంత్రి పదవులను ఒకేసారి భర్తీ చేస్తారా అనే చర్చ జరుగుతోంది. ఈ ఆరింటిని ఒకేసారి భర్తీ చేస్తే పదవులు రాని సీనియర్ నేతల నుంచి అసంతృప్తి చెలరేగే అవకాశం ఉండటంతో నాలుగు మంత్రి పదవులను భర్తీ చేసే ఆలోచనలో రేవంత్ ఉన్నట్లు సమాచారం.